ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితను సిబిఐ అడిగిన ప్రశ్నలు ఇదే, పక్కా ఆధారాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయండి, లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఎమ్మెల్సీ కవిత నేటి నుండి మూడు రోజుల పాటు సిబిఐ విచారణ చేరుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఈడీ కవితను అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాలతో పది రోజులు విచారించింది. ఆపై కవిత కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో కవిత తీహార్ జైల్లో ఉంది. అయితే కవిత మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్న క్రమంలో లిక్కర్ కుంభకోణంలో కవితను విచారించాలని సిబిఐ అనూహ్యంగా ఎంట్రీ ఇచ్చింది. నేడు కవిత సిబిఐ తొలి రోజు విచారణ. కోర్టు అనుమతితో కవితను విచారించడానికి రంగంలోకి దిగిన సిబిఐ కవితను అరెస్ట్ చేసింది. ఆపై తాజాగా కోర్టు ఆదేశాలతో కవితను నేటి నుండి కస్టడీలోకి తీసుకుని విచారించింది. నేడు తొలి రోజు సిబిఐ కవితను విచారించనుంది. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో బుచ్చిబాబు కవిత మధ్య జరిగినటువంటి వాట్సాప్ చాటింగ్ ఆధారంగా ఈ కేసుకు సంబంధించి అనేక సాక్ష్యాలను కవిత ముందు పెట్టి సిబిఐ అధికారులు విచారించనున్నారు. వారి వాంగ్మూల ఆధారంగా కవిత విచారణ. ఈ కేసులో అప్రూవర్గా మారిన మాగుంట రాఘవ, దినేష్ అరోరా, అభిషేక్ బోయిన్పల్లి, శరత్చంద్రతో పాటు అశోక్ కౌశిక్ వాంగ్మూలాలను చూపించి సిబిఐ అధికారులు కవితను విచారించనున్నారు. ఢిల్లీ మద్యం విధానం ద్వారా ప్రయోజనం పొందడానికి కవిత ఆప్ నేతలకు వంద కోట్ల ముడుపులు ముందుగానే చెల్లించిన తర్వాత ఆ డబ్బు కోసం అరవింద్ గ్రూప్కు చెందిన శరత్ చంద్రారెడ్డిపై ఒత్తిడి చేసినట్టు కూడా సమాచారం. సేకరించిన సాక్ష్యాలు కవిత సమాధానాలకు పొంతన లేకనే, అంతేకాకుండా ఈ కేసులో అప్రూవల్గా మారిన వారిని కవిత బెదిరించినట్లు కూడా సమాచారం. ఈ కేసులో ప్రధాన కుట్రదారులు ఆమె ఒకరని పలువురి వాంగ్మూలాల ద్వారా తెలియందని సిబిఐ అధికారులు చెబుతున్నారు. దర్యాప్తులో సేకరించిన సాక్ష్యాధారాలు ఆమె సమాధానాలు భిన్నంగా ఉన్నాయని, కస్టడీకి ఇస్తే ఆమెను మరింత విచారించే అవకాశం ఉందని సిబిఐ అధికారులు కోర్టుకు చెప్పడంతో కోర్టు కవితను మూడు రోజుల పాటు సిబిఐ కస్టడీ ఇచ్చింది. అయితే కవిత కస్టడీ విషయంలో కోర్టు ఆదేశాలు. అయితే సిబిఐ కస్టడీలో ఉండే కవిత ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య అడ్వకేట్ మోహిత్ రావుతో ఒక గంట సేపు అరగంట సేపు మాట్లాడ, అలాగే ఆమె సోదరుడు కేటీఆర్, భర్త అనిల్, ఆమె పిఏ శరత్ పదిహేను నిమిషాలు మాట్లాడడానికి వీలు కల్పించాలని కోర్టు ఆదేశించింది. నిందితురాలిని ప్రశ్నించే సమయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాని ఫుటేజ్ను కూడా భద్రం చేయాలని కోర్టు ఆదేశించడంతో కోర్టు ఆదేశాలతోనే కవిత విచారించనున్నారు.